గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ప్రదేశ్ గా ఆంధ్రప్రదేశ్ను తయారు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు కాకినాడలో పద్దెనిమిది వెయ్యి రూపాయలు కోట్లతో ఏర్పాటు చేయనున్న ఏం గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టుకు చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గ్రీన్ అమ్మోనియా భవిష్యత్తులో పెనుమార్పునకు నాంది అన్నారు రెండు వేల పద్నాలుగులోనే మా ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీకి నాంది పలికిందని ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమ్మోనియాకు నాంది పలికామన్నారు కాకినాడలో ఏర్పాటయ్యేది ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమ్మోనియా పరిశ్రమ రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి మొదటి దశ ఉత్పత్తి ప్రారంభమవుతుందని తెలిపారు గ్రీన్ అమ్మోనియా పరిశ్రమ మన రాష్ట్రానికి గేమ్ఛేంజర్ కానుందన్నారు బొగ్గు వినియోగం వల్ల పర్యావరణం దెబ్బతింటోంది కాలుష్యం వల్ల సముద్రంలోనూ పెనుమార్పులు వస్తున్నాయన్నారు ఆంధ్రప్రదేశ్కు వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని ఇరవై పోర్టులు ఏర్పాటు కానున్నాయి పేర్కొన్నారు ప్రపంచంలో ఎండ పుష్కలంగా ఉండేది మన దేశంలోనే సోలార్ విండ్ పంప్ స్టోరేజ్ మన రాష్ట్రానికి వరమని తెలిపారు గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు గవర్నమెంట్ అనేది కంటిన్యూ ఒక ఒక గవర్నెన్స్ అనేది ఒక కంటిన్యూటీ అది ప్రభుత్వాలు మారవచ్చు పార్టీలు మారొచ్చు కానీ ప్రభుత్వం మటుకు స్థిరంగా ఉంటుంది గత ప్రభుత్వాల్లో ముఖ్యంగా ప్రత్యేకించి గత ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అలాంటివి తెలుసు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది పారిశ్రామికవేత్తలకి పెట్టుబడులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలని వారు చెప్పే దానికి నిదర్శనం ఈ రోజున ఈ భవిష్యత్తులో ఇది ఒక టెన్ బిలియన్ డాలర్ ఒక పెట్టుబడులు వచ్చే ఒక బలమైన కంపెనీగా దీన్ని తయారు చేయడం మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరుగో తేదీన గ్రీన్ అమోనియాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం అయితే ఇప్పటికే ఒక దీన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు ఈరోజు నాకు ఏమాత్ర అనుమానం లేదు రెండు వేల ఇరవై ఏడు మిడ్ అంటే ఏ మే జూన్ అంతా కూడా మొదటి ప్రొడక్షన్ కాకినాడ నుంచి స్టార్ట్ అవుతుంది పాయింట్ ఫైవ్ మిలియన్ టన్స్ ఇది ఒక చరిత్ర ఒకప్పుడు చరిత్ర రాస్తే ఎవరో చేస్తే మనం చూసేవాళ్ళం కానీ ఈరోజు చరిత్ర తిరగరాయడంలో తెలుగువాడు ముందున్నాడంటే గర్వపడుతున్నా సంతోషిస్తున్నా నిన్నే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జర్మన్ ఛాన్సలర్ గారు ఎంఓయూ చేశారు ఆ ఎంఓయూ ప్రకారం కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్ కూడా వస్తుంది మనం ఇక్కడి నుంచి సప్లై చేస్తున్నాం ఇంకొక పక్కన మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉండే ప్లాంట్ ఇప్పుడు నాగార్జున ఎగ్జాక్ట్ గా ఎనభై రెండు ఎనభై మూడు ఆరో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు రాష్ట్రం అంతా తిరుగుతా ఉంటే ఆ రోజు ఎన్నికల్లో అందరూ అడిగింది ఒక ఫెర్టిలైజర్ ప్లాంట్ కావాలని చెప్పి అడిగారు తప్పకుండా నాగార్జున ఫెర్టిలైజర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తారని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆనాడు అది ఆ రోజు మీరు చూస్తే గ్రే అమోనియా అలాంటి గ్రే అమోనియాని ఈరోజు గ్రీన్ కో గ్రీన్ అమోనియాగా తయారు చేశారంటే ఇదొక మరొక చరిత్ర నాలుగు డికేట్స్ తర్వాత చాలామంది కనిపిస్తుంది అమోనియా ఏదైతే ఉంది మనం అంతా కూడా యూరియా వేస్తూ ఉంటాం కాబట్టి ఇది మామూలు అనుకుంటున్నాం కానీ ఇది ఒక పెను మార్పు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటి వరకు ప్రపంచం మొత్తం బొగ్గు చమురు సహజ వాయువుతోనే సాంప్రదాయ ఇంధనాలపైన ఆధారపడ్డారు అయితే దీనివల్ల అభివృద్ధి జరిగింది కానీ పర్యావరణానికి పెద్ద ముప్పు వచ్చింది టెంపరేచర్ పెరిగింది టెంపరేచర్ పెరిగిన తర్వాత పర్యావరణంలో సమతుల్యాలన్నీ పూర్తిగా పోయే పరిస్థితి వచ్చింది ఈరోజు మనం చూస్తున్నాం ఒక దిక్కడ వర్షం పడితే కుంభ వర్షం పడుతుంది క్లౌడ్ బర్స్టింగ్ ఎప్పుడూ చూడనంత వర్షం పడి ఆ ప్రాంతం అంతా కూడా జలమయమయ్యే వ్యరస్థితి వస్తుంది ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఈరోజు సముద్రంలో కూడా పెను మార్పులకు దోహదం చేసి ఎక్కడికక్కడ భూములు ఎరోషన్ కూడా వచ్చే పరిస్థితికి వస్తూ ఉంది ఇలాంటి అనేహికమైనటువంటి సమస్యలు వస్తున్నాయి అందుకనే ఇటీవల కాలంలో యూరోప్ అయితే చాలా స్పష్టంగా నిర్ణయం చేసి దీనికి ముందుకు పోవాలని చెప్పి ఒక నిర్ణయం చేయడం దానికి అనుకూలంగా మన ప్రధానమంత్రి ఐదు వందల గిగావాట్లు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేయాలని ఒక నిర్ణయం చేయడం దానికి అనుగుణంగా రాష్ట ప్రభుత్వం నూట అరవై గిగావాట్లు మన ఆంధ్రప్రదేశ్లో తయారు చేయబోతున్నాం గ్రీన్ ఎనర్జీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ ఓసారి చరిత్ర నేను ఒకప్పుడు కరెంటు విషయాల్లో కొంతమందికి గుండేవాళ్ళు చాలామంది మర్చిపోయి ఉంటారు కొంతమందికి జ్ఞాపకం ఉంటుంది ఒకప్పుడు చాలా గ్రామాలకు కరెంట్ లేని సమయాలు తర్వాత చురువుగా కరెంట్ వచ్చింది కరెంట్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కరెంటు కొరత కరెంటు కోతలు ఇవన్నీ చాలా సమస్యలు వస్తాయి నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన పంతొమ్మిది వందల తొంభై ఐదులో అసెంబ్లీలో సగం సమయం కరెంటు కోతల మీద కరెంట్ అవైలబిలిటీ పైన పోయే పరిస్థితి వచ్చింది అప్పుడే రిఫార్మ్ తీసుకొచ్చాం నాకు ఒక అనుభవం కూడా ఉంది ఇంట్లో మొట్టమొదటిసారిగా భారతదేశంలో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తర్వాతనే అన్ని రాష్ట్రాలు ప్రారంభించాయి అదే మారుగా ఈరోజు రెండు వేల పద్నాలుగులో గ్రీన్ ఎనర్జీకి నాంది పలికా రెండు వేల ఇరవై ఐదులో గ్రీన్ హైడ్రోజన్ కి గ్రీన్ అమోనియాకి నాంది పలికావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ మన ఇండ్లపైన మనం కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం అందుకే ప్రొజ్యూమ్ ప్రొజ్యూమర్ అన్నాను ప్రొడ్యూసర్స్ కామ్ కన్జ్యూమర్ మనమే కరెంటు వాడుకుంటాం మిగిలిన కరెంటు గ్రిడ్కి ఇస్తాం లేకుంటే బ్యాటరీ పెట్టుకుంటాం ఇది కానీ జరిగితే చాలా అడ్వాంటేజెస్ వస్తాయనే ఉద్దేశంతో దీనికి కూడా ముందుకు పోతున్నాం అయితే ఆంధ్రప్రదేశ్కు ఉండే అడ్వాంటేజెస్ ఏ రాష్ట్రానికి లేవు వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండే ఏకైక రాష్ట్రం అందులో ఈస్ట్ కోస్ట్ లో ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాకు చాలా సంతోషం ఏఎం గ్రీన్ కో నేను పెట్టింది ఆంధ్రప్రదేశ్ పేరు ఏదైతే ఈస్ట్ కోస్ట్ కాబట్టి దీనికి సూర్యో సూర్యోదయం మనం సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ తెల్లవారి నిద్రలేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి సన్ బుట్టే పరిస్థితికి వస్తుంది ఉదయించే పరిస్థితికి వస్తుంది అలాంటి సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ లో వెయ్యి కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంటే ఒక ఇరవై పోర్టులు రాబోతున్నాయి హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఇంకో పక్క భారతదేశానికి పెద్ద అడ్వాంటేజ్ ఉంది ఎక్కడా ప్రపంచంలో ఎండుండే దేశం ఏదంటే భారతదేశం ఇందులో నుంచి మీరు సోలార్ ఎనర్జీ వస్తుంది కొన్ని ప్రాంతాల్లో గాలి ఉంది విండ్ పవర్ వస్తుంది మూడోది నీళ్లున్నాయి గ్రావిటీ ఉంది పంపుడ్ స్టోరేజ్ వస్తుంది ఈ మూడు కూడా గ్రీన్ హైడ్రోజన్కి హై అమోనియాకి అనుకూలమైన వస్తువులుండే రాష్ట్రం అనిల్ గారు రెండు వేల పదహారు పదిహేడు ఆ ప్రాంతంలో దగ్గరకు వచ్చి నేను పంపుడు స్టోరేజ్ పెడతాను సార్ మీరు అనుమతి ఇవ్వాలని కోరాడు నాకు ఒక అనుభవం ఉంది పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీశైలం రివర్సబుల్ పంపులు పెట్టి పీక్ లోడ్ ఫ్యాక్టర్ ఆఫ్ పవర్ ని మేనేజ్ చేశాను ఆ అనుభవంతో నేను చెప్పాను సూపర్ ఐడియా మంచి ఐడియా ముందుకు బొమ్మని చెప్పి ప్రోత్సహించా అది ఈ రోజు చూస్తే గేమ్ చేంజర్ గా తయారైంది ఫస్ట్ మ్యాన్